అండి అందరికీ శుభోదయం. మరి ఈరోజు అయితే నేను వర్క్ అయితే బయలుదేరానండి. అంటే వర్క్ చూడడానికి వెళ్తున్నాను. వర్క్ వచ్చి సూరంపల్లి. ఇప్పుడైతే బయలుదేరాను. మా తెలిసిన ఫ్రెండ్స్ ఇంట్లో వర్క్ ఉందంటే వాళ్ళు కొద్దిగా రీమోడలింగ్ అవి చేస్తున్నారు. కొద్దిగా డోర్లు అవి బిగించాలంటే వెళ్తున్నానండి ఇప్పుడే. సూరంపల్లి ఎట్లా ఊర్లోనా? ఇదైతే నమ్మ రోడ్డు అండి. మరి అది అయితే ఇంకా అవతల రోడ్డు అయితే ఇంకా బాగు చేయలేదు, సింగిల్ రోడ్డు ఒకటే బాగు చేశారు. ఇంకా మరి ఇంకా అది అవ్వలేదు. ముందు హైదరాబాద్ నుంచి బాగు చేసుకుంటూ వస్తున్నారు, డివైడర్లు అన్ని కట్టుకుంటూ అవన్నీ వస్తున్నారు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా ఇటు మొదలు పెడతారు వర్క్. ఈ సంవత్సరం బాగా ఇదైతే నున్న దగ్గరలో హైవే రోడ్డు అండి ఇది. మేము షార్ట్ కట్ లో వెళ్ళాలంటే ఈ హైవే రోడ్డు ఎక్కితే కొద్దిగా షార్ట్ కట్ లో వెళ్ళిపోవచ్చు సూరంపల్లికి. ఈ హైవే రోడ్డు కూడా అక్కడక్కడ కొద్దిగా పెండింగ్ ఉండిపోయింది. పెద్ద పెద్ద కరెంట్ కేబుల్స్ ఉండటం వల్ల అలాంటి చోట్ల వర్క్ అనేది ఆగింది. ఇది వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది. దీన్ని కూడా వర్క్ అనేది మొదలు పెట్టారు. సూరంపల్లి దగ్గర కొన్ని వైర్లు అంటుండడం వల్ల అవన్నీ తీసేసి వర్క్ అయితే మొదలు పెట్టారు. నిన్న మొన్న మేము గన్నవరం నుంచి వచ్చినప్పుడు కూడా ఈ హైవే రోడ్డు వచ్చాం.
అయితే సూరంపల్లి అయితే వచ్చేసాము. ఈ బిల్డింగ్ దగ్గరికి వచ్చాము, రేకుల షెడ్. మరి ఎక్కడైతే ఇదిగోండి ఈ డోరు పాత తలుపులు, ఈ పాత తలుపులు ఇచ్చారు. ఈ తలుపులు అనేది ఇప్పుడు తీసేసి కొత్త తలుపులు పెడదాం అంటున్నారు. తర్వాత ఈ కిటికీ రెక్కలు పాత రెక్కలు ఇవి లోపలికి ఉన్నాయండి. ఇప్పుడు ఈ రెక్కలు తీసి బయటికి షిఫ్ట్ చేయాలి అటు సైడ్. ఇది కూడా ఇదేమో ఆచి దానికి ఇక్కడ ఒక సింగిల్ డోర్, కొత్త డోర్ ఒకటి బిగించాలి. ఈ డోర్ కొత్తది, ఇది కొత్తది, ఇది కూడా కొత్త డోరు, ఇది కూడా ఆర్డర్ ఇవ్వాలి. మరి ఇది వచ్చేసరికి డబల్ డోరు. ఈ కిటికీ రెక్కలన్నీ ఇంకా అవుట్ సైడ్కి బిగించేయాలి. ఇదండి వర్క్. ఇలా అయితే రీమోడలింగ్ చేసుకుని చక్కగా టైల్స్ వేసుకున్నారు. 2 బెడ్రూమ్లు, కిచెన్, ఇదేమో వషార్ లాగా కూర్చోడానికి. మరి ఇదండి ఈరోజు అయితే ఇక్కడ వర్క్ అయితే ఇదైతే స్టార్ట్ చేయాలి, బాత్రూమ్ డోర్ ఒకటి ఇదండి. మరి ఇంక ఇంటికి వెళ్ళిపోయి ఇంకా రెడీ అయ్యి సామాన్లు ఏమేమి కావాలో తెచ్చేసుకొని ఇంక ఈరోజు అయితే ఈ వర్క్ అనేది చేయాలి.